Ravi teja కూడా డ్రగ్గిస్టేనా? టాలీవుడ్లో డ్రగ్ కేసు ప్రకంపనలు రేపుతోంది. టాలీవుడ్ మాస్ మహారాజా రవితేజ అడ్డంగా దొరికిపోయాడు. ఈ కేసులో ఆయనకు కూడా అధికారులు నోటీసులు జారీ చేసినట్లు తెలుస్తోంది. రవితేజతో పాటు ఆయన కారు డ్రైవర్ శ్రీనివాస్ కూడా ఈ జాబితాలో ఉన్నారు. కొన్నాళ్ల కిందట రవితేజ ఫేస్ ఫిజిక్లో మార్పులు వచ్చినప్పుడే చాలామందికి ఈ అనుమానం వచ్చింది. కాకపోతే ఏజ్ తగ్గించుకునే ప్రయత్నంలో విదేశాల్లో ఫిజికల్ ట్రైనర్ దగ్గర శిక్షణ తీసుకున్నట్లు, దీనివల్ల ఈ మార్పు వచ్చినట్లు వార్తలు హంగామా చేశాయి. కానీ మాదక ద్రవ్యాల వాడకం వల్లే రవితేజలో ఈ మార్పులు వచ్చినట్లు టాలీవుడ్లో చెప్పుకుంటున్నారు. తాజాగా అధికారుల నోటీసులతో అసలు విషయం వెల్లడైంది. సొంత తమ్ముడే డ్రగ్స్కి బానిసగా మారి ప్రాణాల మీదకు తెచ్చుకున్న నేపథ్యంలో రవితేజ కూడా ఎందుకు ఇలా చేశాడంటూ ఆయన అభిమానులు చర్చించుకుంటున్నారు.